పొనగంటి ఆకుకూర ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ కంటికి ఇంకా మంచిది. పిల్లలకి ఫస్ట్ నుంచే ఈ ఆకుకూరని పెడుతూ ఉంటే కనుక కంటి సమస్యలు అనేది అసలు రానే రావు. మా అబ్బాయికి కంటి సైట్ అయితే వచ్చింది. ఎందుకు అంటారా? మా అబ్బాయి టీవీ కానీ ఫోన్ కానీ చాలా తక్కువగా చూస్తాడు. అలాగే ఆకుకూరలు కూడా తింటాడు. కానీ టీవీ అనేది కళ్ళు ఆర్పకుండా చూస్తాడు. ఆ చూసే కొద్దిసేపు అనమాట. ఈ విషయం కూడా మాకు డాక్టరే చెప్పారు. ఎందుకంటే సైట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్క డాక్టర్ ఇదే క్వశ్చన్ చేస్తారు కదా, టీవీ కానీ మొబైల్ కానీ ఎక్కువగా చూస్తున్నారా అని. మా అబ్బాయి అయితే కనుక ఎక్కువగా అయితే చూడు, డైలీ చూస్తే కనుక ఒక half an hour one hour అంతకు మించి అయితే చూడడు. కానీ ఎందుకు ఈ సైట్ వచ్చిందనంటే ఎలా చూస్తావు టీవీ అన్నప్పుడు మా అబ్బాయి ఇచ్చిన ఆన్సర్కి డాక్టర్ అయితే అలాగే చెప్పారనమాట. మనం కళ్ళు అనేది మధ్య మధ్యలో టీవీ చూస్తున్నా కానీ బ్లింక్ చేస్తూ ఉండాలి, కంటిన్యూస్గా అలాగే ఉండకూడదు. అలా ఉండడం వల్లే సైట్ అనేది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. ఇది తెలియకపోతే ఒకసారి మీ పిల్లలు ఎవరైనా అలా చూస్తుంటే మాత్రం అది కంట్రోల్ చేయండి. కళ్ళనైతే బ్లింక్ చేస్తూ ఉండాలి. ఎలాగో సైట్ వచ్చేస్తుంది, ఇంకా ఆ సైట్ని ఎక్కువ పెంచనీయకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అందుకోసమే పొనగంటి ఆకుకూరను వీక్లీ టూ టైమ్స్ అయితే పెడదాము, కొంచెం కంట్రోల్లో ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే వీక్లీ టూ టైమ్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇష్టంగా అయితే తింటున్నాడు. ఈ విధంగా పొనగంటి ఆకుకూరతోటి ఫ్రై చేసి చూడండి, ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్కి పెట్టినా కానీ చక్కగా తినేస్తారనమాట. నేనేంటంటే ఈ పొనగంటి ఆకుకూరలో చూశారు కదా, ఆకుకూర ఫ్రై అంటున్నాను, కందిపప్పు ఉడికిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ ఆకుకూర ఫ్రైలో కందిపప్పు వేస్తాను అనమాట, లైట్గా ఉడికించుకొని. ఈ పొనగంటి ఆకుకూర ఫ్రై కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆవాలు జీరా వేసిన తర్వాత అందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కాసేపు వేయించి ఎక్కువగా వెల్లుల్లి తీసుకొని దంచి ఆ దంచిన వెల్లుల్లి వేసి అందులో సాల్ట్, పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనం ముందుగానే పొనగంటి ఆకుకూరను చిన్న ఆకులుగా తుంచేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకొని దాన్ని పొనగంటి ఆకుకూరని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఆకుకూరను వేసి స్టవ్ అయితే సిమ్లోనే ఉండాలి. అలాగే మందపాటి ప్యాన్ తీసుకుంటే కనుక మనకు ప్యాన్ అనేది అడుగంటదనమాట. ఆకు అనేది కానీ ఇది మనకి మాడిపోదు. అలాగా ప్యాన్ మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని సిమ్లోనే పెట్టి ఆకుకూరను వేయించుకోవాలి. కాసేపు వేయించిన తర్వాత మనం దానిపైన ఒక మూత పెట్టేస్తే చక్కగా ఆవిరికి అనేది చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ముందుగానే కందిపప్పునైతే పక్క గిన్నెలో ఉడికించుకున్నాను కదా, కుక్కర్ పెట్టి అస్సలు ఉడికించకండి, గిన్నెలోనే కొద్దిసేపు ఉడికించుకుంటే చాలన్నమాట. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కదా ఆ వాటర్ అయితే నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఓన్లీ కందిపప్పు ఒకటే ఈ ఆకుకూర ఫ్రైలో వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ అనేది ఆన్లో పెట్టనక్కర్లేదు. ఇదంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసిన తర్వాత మా దగ్గర అయితే కనుక పల్లీల పొడి రెడీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు పల్లీలు నువ్వులు వేసి ఎండుమిర్చి వెల్లుల్లి వేసి కొట్టి పెట్టేసుకుని ఉంటామన్నమాట. ఇప్పుడు ఎప్పటికి మా ఇంట్లో అయితే ప్రతి ఒక్క ఫ్రైకి కానీ అలాగే ఓన్లీ రైస్లో కూడా నెయ్యి వేసుకుని ఆ పొడి వేసుకొని తినేస్తూ ఉంటాము. ఆ పొడి వేసి చక్కగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, పొనగంటి ఆకుకూర ఫ్రై రెడీ అయిపోయింది. పొనగంటి ఆకుకూర మునగాకులకు మాత్రం కందిపప్పు అనేది ఖచ్చితంగా యూజ్ చేయండి. ఫ్రైలకి చాలా చాలా మంచిదంట. పప్పు చేసుకుంటాం కందిపప్పులో, అది మంచిది. అది కాకుండా ఓన్లీ ఆకుకూర ఫ్రై చేసుకోవడం కన్నా అందులో కందిపప్పు యాడ్ చేస్తే కనుక చాలా చాలా మంచిది. ఈ పొనగంటి ఆకుకూర మునగాకు కందిపప్పు కాంబినేషన్ చాలా మంచిదంట. ఎవరికైనా తెలియకపోతే ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇందాక నేను కందిపప్పు వేసి ఉడికించాను కదా, ఆ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా నేను టమోటా రసం చేస్తున్నాను. టమోటా రసంలో ఆ వాటర్ వేసేసాను అనమాట. అలా చేస్తే టమోటా రసం కూడా ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ పొనగంటి ఆకుకూర ఫ్రై అన్నంలో కలుపుకొని తింటే ఎక్కువ ఆకుకూర వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఆ కందిపప్పు టేస్ట్ కూడా మనకి ఆకుకూరతో కలిపి చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట ఈ పొనగంటి ఆకుకూర ఫ్రై. అలాగే రసం కూడా చేశాను కదా, రసం అన్నం చక్కగా కలిపేసుకొని ఈ రసం అన్నంతో పాటు ఈ పొనగంటి ఆకుకూర కూడా ఒక ముద్ద తీసుకొని తింటూ ఉంటాం. ఈ విధంగా తినడం వల్ల ఏంటంటే ఆకుకూర పప్పు కన్నా ఎక్కువ తింటాం అన్నమాట. ఆకుకూర అంటే ఇష్టపడని పిల్లలకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి. వాళ్ళే అమ్మ నాకు ఈ ఆకుకూర చేసి పెట్టు అని అడుగుతారనమాట. అంత రుచిగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపచ్చండి. నేనైతే మా అబ్బాయికి లంచ్ బాక్స్ కూడా చేసి పంపిస్తాను. ఈ పొనగంటి ఆకుకూర కానీ అలాగే మునగాకు కానీ ఫ్రై చేయాలంటే కన్నా మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు ముందు రోజు రేపు చేయాలి ఆకుకూర ఫ్రై అంటే ఈరోజు సాయంత్రమే ఆకుకూర కొనేసుకొని చక్కగా మొత్తం అంతా ఆకుకూరలన్నీ ఒలుచుకొని, మునగాకు కూడా అంతే అన్నమాట. ఎందుకంటే ఆకుకూర ఎక్కువ కావాలి కాబట్టి ఆకుకూర ఫ్రై చేస్తే ఖచ్చితంగా రసం ఇంకేది ఉండదండి. రసం ఆకుకూర ఫ్రై అంతే. అలాగే తినేవాళ్ళం మా చిన్నప్పటి నుంచి. మీరు కూడా ఎంతమంది ఇలా తినేవాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి మీకు ఈ ఆకుకూర ఫ్రై తెలియకపోతే ఒకసారి చేసి కామెంట్ కూడా చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.